నమస్తే, RK AGNI 24 TALKS స్వాగతం. ఈరోజు మనం పాకిస్తాన్ భారత్ బార్డర్లో జరుగుతున్న సంఘటనలపై అనాలిసిస్ చేద్దాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో తీవ్రవాద దాడికి పాల్పడడం, దాదాపు 26 మందిని హతమార్చడం, దీనిపైన భారతదేశ వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం కావడం తెలిసిందే. విదేశీ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హుటాహుటిన భారత్కు తిరిగి రావడం, ముఖ్య నాయకులతో అధికారులతో సమీక్ష జరపడం, ఆ తర్వాత యుద్ధ తంత్రాలకు సిద్ధమయ్యడం తెలిసిందే. అందరూ కూడా ఎమ్మడే పెద్ద పెద్ద యుద్ధ ఆయుధాలను ఉపయోగించి దాడులు చేస్తారని భావించిన మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం మాత్రం ఆచితూచి అడుగులు వేస్తూ ఏం చేస్తే పాకిస్తాన్ కిక్కురుమనకుండా ఉంటుందో అవే చేస్తున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. యుద్ధం అంటూ జరిగితే ఇరు పక్షాలకు ఖచ్చితంగా నష్టం వస్తుంది. ఇటు సైన్యం చనిపోతారు, ఆర్థికంగా ఇబ్బంది, ఆయుధ సంపత్తి కరిగిపోతుంది, చుట్టుపక్కల గ్రామాలు నష్టపోతాయి. ఇవన్నీ కూడా జరిగే క్రమాలు. అయితే మన వాళ్ళని చంపితే మనం ఊరుకుండాలా అనేది సామాన్యుడి యొక్క ప్రశ్న. అందుకని ఏం చేశారు, పాకిస్తాన్ యొక్క ఆయువు పట్టు ఎంతుందో సింధు నది జలాలను నియంత్రిస్తే ఆ ప్రాంతం మొత్తం కూడా ఎడారిగా మారిపోతుంది, పంటలు ఉండవు, దాని మీద ఆధారపడి రైతులు ఎదురుతున్నారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. దీంతో మోడీ గారు చాలా స్ట్రాటజిక్గా సింధు జలాలను నిలిపివేస్తున్నామని చెప్పేసి నెహ్రూ గారి టైంలో ఏర్పాటు చేసుకున్న ఒక ఒడంబడిక దాన్ని మొత్తం కూడా ఆపారు. దీంతో ఒకసారిగా కంగుతింది పాకిస్తాన్. ఎప్పుడు ఊహించుకోలే. ఏమనుకుందంటే యుద్ధం చేస్తారు, సైన్యం వాళ్ళు మనల్ని కలుస్తారు, మనం వాళ్ళని కలుస్తాం, ఇది జరిగింది కొన్ని రోజులు. మనం ప్రతిసారి ఉగ్రవాద దాడి జరపడం, ఆ తర్వాత వాళ్ళు పాకిస్తాన్పై దాడి చేస్తున్నాం ఇవన్నీ కామనే. కాబట్టి కెలకడం వాళ్ళకి ఇంపార్టెంట్ అవసరం. దాని కనుక చైనా ఉండొచ్చు, లేదా ఇంకో దేశం ఉండొచ్చు. ఎందుకు వాళ్ళు కెలకాలి ఇలా భారతదేశాన్ని అంటే, ప్రపంచ దేశాల అగ్రరాజ్యాల సరసకు భారత్ పోబోతుంది. వచ్చే దశాబ్ద కాలంలో భారతదేశం ఆర్థికంగా పరిపుష్టిగా ఉండడమే కాదు, ప్రపంచంలో నెంబర్ 1 ఉండబోతుంది. అలా దాయాది దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందితే పక్కన ఉండే చిన్న దేశం పసికున్న పాకిస్తాన్ నిరుపేద దేశంగా ఉంటే ఇబ్బంది. పాకిస్తాన్కే కాదు, ఇతర దేశాలు, చైనా లాంటి దేశాలు కూడా ఇబ్బంది. కాబట్టి ఇమీడియట్గా భారతదేశాన్ని ఆ అగ్రరాజ్యాల సరసన చేర్చకుండా ఆపాలంటే ఆర్థికంగా దెబ్బతీయాలి. మరి ఆర్థికంగా దెబ్బతీయాలంటే ఏం జరగాలి? యుద్ధం జరగాలి. అందుకని పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. తన దగ్గర శక్తి లేకపోయినా భారత్ను ఏదో రకంగా యుద్ధ భూమిలోకి తెప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇది మోడీ గారికి, అమిత్ షా గారికి చాలామందికి అర్థమైపోయింది. అందుకే యుద్ధానికి నేరుగా దిగకుండా వీళ్ళు కూడా చాలా స్ట్రాటజీగా చదరంగంలో పావులు కదిపినట్టు సింధు జలాలను నిలిపివేయడం ద్వారా వారికి తిక్క కుదిర్చే ఒక పనిని చేపట్టారు. అంతేకాదు, ఎవరైతే కీలకమైన వ్యక్తులు ఉన్నారో కాశ్మీర్లో గతంలో ఉగ్రవాద దాడులు పాల్పడ్డ వాళ్ళు, అనుమానితులు, వీళ్ళందరినీ కూడా వెంటాడడం మొదలుపెట్టారు. అప్పటికే నోటెడ్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నాయో ఆ ఇల్లు దాదాపు 5-6 ఇల్లు కూల్చి పారేశారు. బయటికి రాని సమాచారం, విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటంటే దాదాపు 200-300 మంది ఉగ్రవాదులను ఇప్పటికే మట్టు పెట్టారు. ఇక బార్డర్ వెంబడి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడము, దాన్ని తిప్పికొట్టడం, ఇవన్నీ మామూలు జరుగుతున్న పరిణామాలు జరుగుతున్నాయి, జరుగుతాయి. సర్జికల్ స్ట్రైక్ చేస్తామని భయంతో అక్కడ ఒక రకమైన టెన్షన్ వాతావరణం పాకిస్తాన్ నెలకొంది. అంతేకాదు, చాలామంది సైన్యం ఇలాంటి తప్పుడు విధానాల ద్వారా యుద్ధం చేయడం, భారత్పై మేము నెగ్గలేమంటూ రిజైన్ చేస్తున్నట్టు కూడా వార్తలు వచ్చాయి. అన్నిటికన్నా ఆశ్చర్యపరచాల్సిన విషయం ఏంటంటే సైనిక దళాధిపతి మునీర్ ఆయన కుటుంబాన్ని మొత్తాన్ని అక్కడి నుంచి ఎస్కేప్ చేయించాడు. యుద్ధం అంటూ వచ్చింది కాబట్టి ఉంటామో పోతామో, మీరు ఇక్కడి నుంచి సేఫ్గా వెళ్ళిపోండి అని చెప్పేసి బ్రిటన్కు ఇట్లా బయటికి పంపారు. అలా చాలామంది. ఇప్పుడు ఎవరైతే ప్రధానమంత్రిగా ఉన్నారో ఆయన ప్రధానమంత్రి మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సోదరుడు, ఆ నవాజ్ షరీఫ్ ఇద్దరు కలిసి కూర్చున్నారు తాజాగా మంగళవారం ఉదయం పూట. అప్పుడు కూడా నవాజ్ షరీఫ్ మాజీ పిఎం ఏం చెప్పారు, భారత్తో దౌత్యపరమైన వ్యవహారాలతోటి రాజీకి రా, లేదా యుద్ధం జరగకుండా చూసుకో, యుద్ధం అంటూ జరిగితే మనం చాలా ఇబ్బంది పడతాం, తీవ్రంగా నష్టపోతాం, వాళ్ళు ఇబ్బంది పడవచ్చు కానీ మనం తీవ్రంగా నష్టపోతామని చెప్పేసి అతనికి హితవు చెప్పాడు. ఈ విధంగా పాకిస్తాన్లో సైన్యం తిరుగుబాటు జరుగుతుంది. సాక్షాత్తు సైన్యాధ్యక్షుడే, సైనిక అధికారి, పెద్ద అధికారి ఎవరుతున్నారో ఆ మునీర్ అనే అతడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా బయటికి పంపడం జరిగింది. ఆయన కూడా ఎస్కేప్లో ఉన్నాడు. చాలామంది సైనిక ఉద్యోగులు మేము చెయ్యం యుద్ధం, మా వల్ల కాదు, ఉద్యోగం మానుకుంటామని చెప్పారు. ధరలు ఆకాశాన్ని అంటాయి. సింధు నది పరివాహక ప్రాంతానికి సంబంధించి ఏదైతుందో ఆ ప్రాంతంలో వ్యతిరేక పవనాలు వచ్చాయి. అన్నిటికన్నా చాలా గొప్పది బలూచిస్తాన్ యొక్క తీవ్రవాద బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్పై దండయాత్ర మొదలుపెట్టింది. భారతదేశం పాకిస్తాన్ ఇబ్బంది పెట్టేదానికన్నా బలూచిస్తాన్ ఏదైతుందో అది ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. ముప్పేట దాడి చేసి పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు వెంటాడుతూ వేటాడుతూ చంపుతుంది. ఇప్పటివరకు బలూచిస్తాన్ పాకిస్తాన్ సపోర్ట్గా ఉండేది, అది కూడా భారత్పై యుద్ధం చేసేది. అయితే మోడీ గారి యొక్క రాజకీయ వ్యూహము, చాణక్య నీతితోటి బలూచిస్తాన్ కాస్త స్వాతంత్రం ఇస్తున్న తరుణము, బలూచిస్తాన్కి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్న తరుణంలో వాళ్ళందరూ కూడా ఆ లిబరేషన్ ఆర్మీ భారత్కు మద్దతుగా పాకిస్తాన్పై దండయాత్ర మొదలుపెట్టింది. పాకిస్తాన్ ఒక్కసారిగా కుదేలైపోయింది. ఇక ప్రపంచ దేశాల్లో చైనా తప్ప ఇప్పటివరకు పాకిస్తాన్ మద్దతుగా పలికిన దేశం లేదు. అమెరికా, రష్యా, జర్మనీ, జపాన్ అనేక దేశాలు. ఇజ్రాయెల్ దేశం సైనిక టెక్నాలజీలో అధునాతనమైనది, అన్ని దేశాల కన్నా అగ్రగామి. అమెరికా లాంటి దేశం కూడా ఎదుర్కొని నిలబడ్డ దేశం ఇజ్రాయెల్. ఆ నెతన్యాహు అనే ఆయన డైరెక్ట్గా మోడీ గారితో మాట్లాడడం, అవసరమైతే మేమే మా సైన్యాన్ని కూడా దించుతామని చెప్పేసి భారత్ సపోర్ట్ చేయడం. అంటే ఇదేమో పాకిస్తాన్ పూర్తి నాశనం కావాలని కూడా చాలామంది కోరుకుంటున్నారు.
తాలిబన్లు ప్రపంచంలోనే అత్యంత తీవ్రవాదులు, వాళ్ళు కూడా కాశ్మీర్ ఉదంతాన్ని తీవ్రంగా ఖండించారు. అమాయకులైన యాత్రికుల్ని మతం పేరు అడిగి మరీ చంపడం అంటే భారతదేశంలో చాలామంది మతం పేరు అడగలేదు, ఒట్టి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు, మీ పేరేంటి, నువ్వు వీళ్ళు ఎవరైనా అబద్ధం చెప్తే నువ్వు పలానా ఖురాన్ చదువు, ప్రార్థన చేయి, అర్థమైంది, అలా చేపించి టెస్ట్ చేసి మరీ చంపారు. ఇవన్నీ తెలిసిన విషయాలు. అయితే దానికి చాలా మసిపూసి మార్గాలు చేయాలని ట్రై చేస్తారు. సో ఏదైతేనేమి జరగాల్సింది జరిగింది, జరగబోయేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ భారతదేశం యొక్క స్ట్రాటజీ అనేది పాకిస్తాన్ జీవనాడిని దెబ్బ కొట్టడము, సైన్యంలో అంతర్యుద్ధం వచ్చినట్టు చూడడము, బలూచిస్తాన్ తోటి దాడి చేయించి ఉక్కిరి బిక్కిరి చేయడము, ప్రపంచ దేశాలు మొత్తాన్ని కూడా వారికి దూరంగా ఉంచి వారిపైన ఒత్తిడి తేవడము, ఇన్ని చేస్తే పాకిస్తాన్ తిక్కకూరుతుందా అంటే పాకిస్తాన్ కుక్క తోక ఎట్లా ఉంటుందో అట్లే దాని బుద్ధి. ఇప్పుడు ఒక సర్దుకుంటుంది, మళ్ళీ కొన్ని తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తుంది. కాబట్టి గట్టి దెబ్బ కొట్టాలని భారతీయుల యొక్క అభిప్రాయం, భారతీయుల సైనిక అభిప్రాయం కూడా. అందుకే సీక్రెట్ ఆపరేషన్ జరుగుతున్నాయి. మీడియాపై కూడా ఆంక్షలు పెట్టారు మోడీ గారు. ఏమంటే వార్తలు ప్రచురించొద్దు, ప్రకటించొద్దు, టెలికాస్ట్ చేయొద్దు, మేము ఇస్తాం, దాన్ని ప్రకటించండి, దాన్ని ప్రచురించండి అని. కాబట్టి ఇక్కడ నిగూఢంగా రహస్యంగా చాలా జరిగిపోతున్నాయి. చాలామంది తీవ్రవాదులు అడ్రస్ లేకుండా పోతున్నారు. పాకిస్తాన్ అంతర్యుద్ధం ప్రారంభమైంది. పాకిస్తాన్ అయినా సరే కవింపుకు ఎందుకు పాల్పడుతుందంటే భారతదేశాన్ని ఏ విధంగా అయితే యుద్ధానికి రప్పియాలి, ఏదో ఒక రకంగా యుద్ధానికి రప్పియాలి, ఆర్థికంగా దాన్ని ఇబ్బంది పెట్టాలనేది వారి యొక్క అభిమతం. మొత్తం మీద ఈ ఎపిసోడ్లో పాకిస్తాన్ తన చేతి తాను కాల్చుకుంది, తన చేతితో తన కన్ను పొడుచుకుంది. చైనా లాంటి దేశాల యొక్క మాటలని తప్పుడు మార్గాన్ని ఎంచుకున్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. అందుకని యుద్ధమే శరణ్యమా, ఏరియా లేదా అన్నట్టుగా అధ్యక్షుడు మాట్లాడడం కూడా చూసాం. పాకిస్తాన్లో అంతర్యుద్ధం వచ్చిందనుకోండి, అధ్యక్షుడిని ప్రధాని కూడా చంపేస్తారు, జైల్లో పెడతారు, మళ్ళీ సైన్యాధ్యక్షుడు వచ్చి కూర్చుంటాడు. ఈసారి సైన్యాధ్యక్షుడే యుద్ధానికి దూరంగా పోతున్నాడు. కాబట్టి భారతదేశం యొక్క శక్తి తెలుసు, త్రివిధ దళాలు ఎంత గట్టిగా ఉన్నాయో తెలుసు, ఆర్థికంగా భారతదేశం పరిస్థితి తెలుసు, భారతదేశాన్ని పరిపాలిస్తున్న యొక్క నేతల యొక్క స్వభావం తెలుసు. అందుకే వాళ్ళు యుద్ధానికి దూరంగా ఉండాలి, బట్ కవ్వింపు చర్యలకు మాత్రం పాల్పడాలి, దాన్ని ఏదో రకంగా ట్రాప్ చేసి ఇండియాని ఇబ్బంది పెట్టాలని వీళ్ళ అభిమతం. ఇవన్నీ కూడా ఒక పక్క అయితే భారతదేశం ఈసారి అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మళ్ళా యూటర్న్ తీసుకుంది. ఆఫ్కోర్స్ మిగతా రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ ముస్లిం సంబంధించిన వాళ్ళు కూడా, ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్న వాళ్ళు పాకిస్తాన్ యొక్క తీవ్రవాద సంస్థ ఏదైతే ఉందో, ఈ లష్కర్ ఏ తోయిబా కావచ్చు, అది ఇంకోటి కావచ్చు, ఇలా చర్యలు, ఉగ్రవాద చర్యలు తీవ్రంగా వ్యతిరేకించాయి. కులం మతం పేరుతో చంపడం అత్యంత దారుణమని చెప్పి వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్వాగతించాల్సిన విషయం. ఇది మన దేశంలో మనం ఒకటి రెండు పొరపచ్చాలు ఉండొచ్చు, కానీ పరాయి దేశాల ముందు మన యొక్క దేశాన్ని లేదా దేశంలో ఉండే విషయాలను రోడ్డు పడేయకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. Thank you for watching RK AGNI 24 Talks analysis.